తెలపడమే లక్ష్యంగా మనము బూత్ స్థాయి నుంచి మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం చాలా బూత్ కమిటీలుగా ఖాళీగా ఉన్నాయి, చాలా శక్తి కేంద్రాలు ఖాళీగా ఉన్నాయి, మండల కమిటీ కానీ ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఈ 3-4 రోజుల లోపల ఉగాది లోపు మన ప్రతి ఒక్క బూత్లో మన కమిటీ మొత్తం కూడా పూర్తి కమిటీ ఏర్పాటు కావాలి. దానికి మొత్తం సిద్ధమా? మరి మండలాధ్యక్షులు అది మొత్తం మండలంలో మొత్తం ప్రతి గ్రామంలో ప్రతి బూత్ ఎన్ని ఒక బూత్ ఉంటే ఒక బూత్, రెండు బూతులు ఉంటే రెండు బూతులు, మీరు మొత్తం మండల కమిటీ ఏర్పాటై పంచుకొని ఆయా బూతులను పంచుకొని శక్తి కేంద్రాలను విభజించుకొని వచ్చే ఈ 3-4 రోజుల్లో పూర్తి స్థాయిలో మన కమిటీలు బూత్ కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. మనకు అందరికీ కూడా ఎట్లా ఉంది ఇప్పుడు కసి, narendra modi గారిని మళ్ళీ ప్రధానమంత్రిని చేసుకోవాలి, చేసుకోవాలా లేదా? narendra modi గారిని మనం మళ్ళీ దేశ ప్రధానిగా చూడడమే లక్ష్యంగా ఈరోజు ప్రతిపక్షాలన్నీ ఏకమైనా కూడా narendra modi గారికి ధీటైనటువంటి అభ్యర్థి మనకు ఎవ్వరు కూడా ఈరోజు ఎన్నుకునేటటువంటి పరిస్థితులు లేరు. ఈ దేశమంతా narendra modi కావాలని కోరుకుంటున్నారు మంచి.